టీచర్లను ఈసారి ఎన్నికల విధులకు దూరంగా ఉంచాలి అని చెప్పి ప్రభుత్వం అనుకుంది. ఆ ఆ ప్లేస్లో సచివాలయ ఉద్యోగులు లేదంటే వాలంటీర్లను నియమించాలి అనుకుంది. కాకపోతే ఎన్నికల సంఘం అందుకు భిన్నంగా నిర్ణయం తీసుకుంది. ఎందుకంటే ఫైనల్ డెసిషన్ ఎన్నికల సంఘానిదే కాబట్టి టీచర్లనే మళ్ళీ ఎన్నికల సంఘంలో ఎన్నికల విధులు నిర్వహించడానికి అంటే ప్రిసైడింగ్ అధికారులు ఎవరైతే ఉంటారో ఆ ప్లేస్లో ఖచ్చితంగా టీచర్లే నియమించాలి అని చెప్పి ఎన్నికల సంఘం తాజాగా ఆదేశాలు జారీ చేసింది. ఒక రకంగా రాజకీయ కోణంలో చూస్తే జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్కి లేదంటే వైసీపీకి ఇది ఒక పెద్ద ఎదురు దెబ్బ అవుతుందా, ఇదే ఒక చర్చ అయితే నడుస్తుంది. ఎందుకంటే ప్రభుత్వ ఉద్యోగుల నుంచి ఖచ్చితంగా వ్యతిరేకత ఉంది ప్రస్తుత ప్రభుత్వం మీద, అలాగే టీచర్ల నుంచి కూడా భారీ వ్యతిరేకత ఉంది. సో ఇటువంటి నేపథ్యంలో వాళ్ళ డిమాండ్ల పరిష్కారానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మొగ్గు చూపలేదు అనేది. సో ఇటువంటి నేపథ్యంలో రేపొద్దున్న ఎన్నికల నిధులు కంప్లీట్గా టీచర్లతోనే నిర్వహిస్తే అది ఖచ్చితంగా లాస్ అవుతుందా, లేదు వాళ్ళ విధులు వాళ్ళు సక్రమంగా చేసుకుని వెళ్ళిపోతే అక్కడ టీచర్లు ఉన్నా సచివాలయ సిబ్బంది ఉన్నా ఎవరున్నా సరే ఏ పార్టీకి ఒరిగేదే ఉండదు, ఏ పార్టీకి నష్టం ఉండదు. ఆ కోణంలో చూడాలి. ఏది ఏమైనా ఈసీ ఫైనల్ డెసిషన్ కాబట్టి ఆదేశాలు అయితే వచ్చేసినాయి. ఈసారి ఎన్నికల విధులు యథావిధిగానే ఎప్పటిలాగానే టీచర్లే నిర్వహించబోతున్నారు.